చాలామంది వితంతువులకి బొట్టు పెట్టుకోవాలా వద్దా అనే సందేహం ఉంటుంది. చాలామంది ఇప్పుడు వ్రతకాలం కాబట్టి వాళ్ళని వ్రతానికి పిలవచ్చా లేదా, బొట్టు పెట్టొచ్చా లేదా, పెడితే ఏమనుకుంటారో అని వీళ్ళు, పెట్టుకుంటే ఏమనుకుంటారో అని వాళ్ళు, ఈ మీమాంసలోనే నడిచిపోతూ ఉంటుంది. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే భగవద్ ఆరాధనకు కానీ, భగవద్ అనుగ్రహానికి కానీ, భక్తి చేసుకోవడానికి కానీ అందరూ అర్హులే. మరొకటి ఏంటంటే శాస్త్రం ప్రకారం, మనకు శాస్త్రం చెప్పిన ఆచారాల ప్రకారం కూడా బొట్టు లేకుండా చేసే ఏ పని కూడా ఫలితం అనేది ఇవ్వదు. ఏ పని చేసినా చేయకపోయినా, అంటే కనీసం స్నానం చేసేటప్పుడైనా దేనికైనా కూడా బొట్టు అనేది తప్పనిసరి ఉండాలి. మరి భర్త చనిపోతే బొట్టు పెట్టుకోవచ్చా వద్దని అంటారు కదా అంటే, బొట్టు పెట్టుకోకుండా ఏ మనిషి ఉండకూడదు అని శాస్త్రం చెప్పింది. కుంకుమ బొట్టు పెట్టుకోవడానికి వీల్లేదు ఇబ్బంది అనుకుంటే కనీసం గంధంతో అయినా బొట్టు పెట్టుకోవచ్చు, విభూతిదైనా బొట్టు పెట్టుకోవచ్చు, కానీ బొట్టు లేకుండా మాత్రం ఉండకూడదు. భర్త చనిపోయిన స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎప్పుడు గంధం బొట్టునో విభూది బొట్టునో పెట్టుకొని ఉండండి. అలాంటప్పుడు ఎవరికైనా పిలవాలన్నా కూడా నిస్సంశయంగా పిలవగలుగుతారు. మీరు వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు సందేహం లేకుండా ఆ బొట్టు పెట్టగలుగుతారు. బొట్టు లేకుండా మొహం అసలు ఎవరికి చూపించకూడదు అని చెప్తారు. కాబట్టి మీకు ఏది అనుకూలంగా ఉంటే ఆ బొట్టు, అంటే కాటుక బొట్టు అయినా పెట్టుకోవచ్చు, ఏదో ఒక బొట్టు తప్పకుండా పెట్టుకోవాలి. లేకుంటే ఆత్మశక్తి అనేది పుంజుకోదు. పుంజుకోకుండా మనకు ఆధ్యాత్మిక యాత్రలో ముందుకు సాగనీయకుండా జరిగిపోతుంది. దీనివల్ల ఆధ్యాత్మిక పురోగతి ఉండదు, సామాజికంగా కూడా అదంత శ్రేయస్కరం కాదు. దైవారాధనలో భాగంగా కుంకుమ బొట్టు పెట్టుకున్నా అదెంతో మేలే తప్ప చెయ్యకూడని పని చేసిన దోషమైతే రాదు. వాస్తవానికి బొట్టు అనేది భోగ సామగ్రి కాదు, అంటే అలంకరణ వస్తువు కాదు. మన ఆత్మశక్తిని భ్రుకుటి మధ్య, అంటే మూడో కను జ్ఞాననేత్రం దగ్గర నిక్షిప్తం చేస్తూ ఉండడం కోసం మనం బొట్టును పెట్టుకుంటాం. లింగ వయోభేదం లేకుండా అది ప్రతి మనిషికి అవసరమే కదా. ఆత్మశక్తిని కాపాడే సాధనం కాబట్టి కుంకుమను అమ్మవారి స్వరూపంగా చూస్తాము. కుంకుమ ధరించడము అంటే అమ్మవారి ఆశీర్వాదాన్ని మనం ధరించినట్టే లెక్క. కానీ ఆ ఎరుకతో, ఆ జ్ఞానంతో దాన్ని ధరించాలి. అదేదో సోకు కాబట్టి, అలంకారం కాబట్టి చేయొద్దు. ఈ విషయం ఒక వితంతువులకే కాదు, ప్రతి ఒక్కరికి కూడా వర్తిస్తుంది. కాబట్టి ఏ సంశయం లేకుండా పూజలు అందరూ చేసుకోండి. అంతటా భగవంతుడిని చూడాలి అని చెప్పినప్పుడు అందులో అందరూ వస్తారు, అందులో వితంతువులు కూడా వస్తారు. సర్వే జనా సుఖినో భవంతు.